Hello, నమస్తే. భారత మీడియా ఎలా ఉంది? భారత మీడియా దేన్ని రిపోర్ట్ చేస్తోంది? భారత్ మీడియా దేన్ని మర్చిపోతోంది? భారత్ మీడియా దేనికోసం పనిచేస్తోంది? భారత్లో మీడియా ప్రమాణాలేంటి? భారత్లో మీడియా స్వేచ్ఛ ఏంటి? భారత్ మీడియా నిజంగానే ఇండియన్ డెమోక్రసీలో ఫోర్త్ పిల్లర్గా ఉందా? భారత్ మీడియా పార్టీలకు బాకా ఊదే మీడియాగా మాత్రమే మారిపోయిందా? విదేశాలకు సంబంధించిన the world wanderers అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఒక కథనాన్ని ఇచ్చింది భారతదేశంలో మీడియా పనితీరు పైన. ఈ కథనాన్ని ఖచ్చితంగా మీడియా రంగంలో ఉన్న వాళ్ళైతే ఒకసారి చూడాలి. మీడియా రంగంలో ఉన్న వాళ్ళైతే చూసి మనం ఏం చేస్తున్నామో ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆత్మవిమర్శ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే చేసుకుంటే సరిపోదు, మీడియాని నిర్వహిస్తున్న కార్పొరేట్ శక్తులు కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీడియా అంతా కార్పొరేట్ శక్తుల చేతిలోనే ఉంది కాబట్టి కనీస బాధ్యత, అసలు మీడియా ఏంటి, దాన్ని మనం కొని, మనం తీసుకొని, మనం ఏర్పాటు చేసి దాంతో ఏం చేయిస్తున్నాం అనేది ఆత్మవిమర్శ ఒకసారి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది మీడియాని నిర్వహిస్తున్న వాళ్ళు కూడా. ఏం చెప్పింది the world wanderers? చెప్తున్న దాని ప్రకారం గడిచిన పదిహేనేళ్ల కాలంలో భారతదేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. గణాంకాలు ఉన్నాయి. ప్రతి ఏటా లక్షల మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. ఉపాధి లేక ఉపాధి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఉపాధి లేక తమ స్థాయికి తగని పనిని, అసలు ఏ పనిని లేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. నిరుద్యోగం భారతదేశంలో పెనుభూతంలా మారిపోయింది. దానికి సంబంధించిన వార్తలు ఇండియా మీడియాలో కనపడట్లేదు. దాని పరిష్కారానికి సంబంధించిన చర్చలు కనపడట్లేదు. అది ఒక సమస్యగా గుర్తించే పరిస్థితిలో కూడా ఇండియా మీడియా లేదు అని the world wonders చెప్తోంది. అంతేకాదు, ధరల పెరుగుదలకు సంబంధించిన అంశం ఎజెండాగానే కాకుండా పోయింది. పదిహేను ఏళ్ళకి ఇరవై ఏళ్ల క్రితం దేశంలో పెట్రోల్ ధరలు పెరిగాయంటే వార్తగా చూసేవాళ్ళం, ఉల్లిగడ్డ ధరలు పెరిగిందంటే వార్తగా చూసేవాళ్ళం. నిత్యావసర వస్తువులకు సంబంధించిన ధరల పెరుగుదల ఇంపాక్టు ప్రధానంగా సామాన్యులపైన ఏ స్థాయిలో ఉంటుందో తెలుసు. కానీ గడిచిన పదిహేనేళ్లలో ఈ నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలకు సంబంధించిన వార్త ఎజెండా కాకుండా పోయింది. అలా అని నిత్యావసర వస్తువుల ధరలు పెరగలేదా అంటే రెండు వందల మూడు వందలు నాలుగు వందల రెట్లు కూడా ఎక్కువ పెరిగిన సందర్భాలు ఉన్నాయి, పెరిగిన పరిస్థితి ఉంది. స్టిల్ అది భారతదేశానికి సంబంధించిన సమస్యగా, ఆ సమస్యను అరిగి అధిగమించడానికి సంబంధించి ఉన్న పరిష్కారాలు ఏంటో చూపే ప్రయత్నం మీడియా చేయట్లే చేయలేకపోతుంది. మీడియాకి అది ఎజెండా కాకుండా పోతుంది. అలాగే వైద్యం, ఆరోగ్య రంగాలకు సంబంధించి దేశంలో విద్య, వైద్యం, ఆరోగ్యం అనేది ప్రధానమైన ఇష్యూస్గా ఉన్నాయి. ఏ డెవలప్డ్ కంట్రీస్లో అయినా ఈ మూడు ప్రాపర్గా ఉంటే, ఈ మూడు ప్రజలకు అందుతుంటే మాత్రమే దాన్ని డెవలప్డ్ నేషన్గా చూస్తారు. డెవలపింగ్ నేషన్గా చెప్పబడుతున్న ఇండియాలో వైద్యం సంగతి ఏంటి, విద్య సంగతి ఏంటి, ఆ రెండింటి పరిస్థితి ఏంటి, ఆ రెండింటిలో నాణ్యత ఏ రకంగా పడిపోతుంది, ఏ స్థాయిలో నాణ్యత ప్రమాణాలు లేకుండా పోయాయి, దాన్ని పెంచడం కోసం ఏం చేయాలి ప్రభుత్వాలు, నాణ్యత ప్రమాణాలు పడిపోయాయి ఈ ప్రభుత్వ హయాంలో అని చెప్పడానికి కూడా మీడియా భయపడుతోంది. మీడియా దానికి సంబంధించి వార్తలు రాయడానికి ఎందుకో ఆసక్తి చూపట్లేదు. కొన్ని అంశాలు ప్రధానంగా మీడియాకి అట్రాక్షన్గా మారాయి భారతదేశంలో. ఒకటి, బాలీవుడ్, బాలీవుడ్కి సంబంధించిన హీరోలు, హీరోయిన్లు, అఫైర్సు, బాలీవుడ్కి సంబంధించిన సినిమాలు, రికార్డులు, బాలీవుడ్కి సంబంధించి ఇంకా అదే ఇదో ఇంకేదో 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 మాత్రమే ఎజెండాగా మారిపోయాయి. గడిచిన పది పన్నెండేళ్ల కాలంలో చూస్తే సినిమాలు, సినిమాల చుట్టూ మతం, మతం చుట్టూ వివాదాలు, ఇవి మాత్రమే భారత మీడియాలో ఎక్కువ సమయాన్ని క్యాప్చర్ చేస్తున్నాయి. ఎక్కువ సమయం ఈ వార్తలకు మాత్రమే భారత మీడియా ఉపయోగిస్తోంది. దాదాపు భారతదేశంలో నాలుగు వందలకు పైగా న్యూస్ ఛానల్స్ ఉంటే ఈ నాలుగు వందలకు పైగా న్యూస్ ఛానల్స్లో ఒక్కటంటే ఒక్క న్యూస్ ఛానల్ కూడా, not even one percent of news channels కూడా భారతదేశ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎజెండాగా చేయలేకపోతున్నాయి అనే దాన్ని ఆధారాలతో సహా చెప్తోంది ఆ యూట్యూబ్ ఛానల్. అంతేకాదు, పదిహేనేళ్లలో కనీ విని ఎరుగని రీతిలో పెరిగిన నిరుద్యోగానికి సంబంధించిన వార్త లేకపోగా మీడియా అంతా కూడా ఏదో ఒక పార్టీకి సంబంధించిన పార్టీలకు సంబంధించిన మీడియాగా మారిపోయింది. ఆ పార్టీలకు సంబంధించిన మీడియాగా మారిపోయి కేవలం రిపోర్టింగ్ మాత్రమే చేస్తున్నారు. కేవలం రిపోర్టింగ్కి మాత్రమే పరిమితం అవుతున్నారు. వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు అనే దానికి మాత్రమే పరిమితం అవుతున్నారు తప్ప మీడియాగా ఆ పార్టీలు, ప్రభుత్వాలు ఏం చేయాలి అనే దానికి సంబంధించిన ఒక ఎజెండాని ప్రభుత్వాల ముందు, పార్టీల ముందు పెట్టలేకపోతుంది మీడియా. కానీ మీడియా చేయాల్సిన బాధ్యత అది, మీడియా చెప్పాల్సిన మాటలు అవి కదా అని. అంతేకాదు, ఈ దేశంలో రైతులకు సంబంధించిన సమస్య కూడా కామెడీగా మార్చేసింది భారత మీడియా అని చెప్పింది. రైతులు నెల సంవత్సరం రోజులు సంవత్సరానికి పైగా ఢిల్లీలో, ఢిల్లీ వీధుల్లో, ఢిల్లీ శివార్లో టెంట్లు వేసుకొని అక్కడే దేశం కోసం, తమ దేశం దేశంలో మోదీ సర్కార్ తీసుకొచ్చిన రైతు చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తుంటే ఆ ఆందోళనని ప్రజల ఎజెండాగా ఒక్కటంటే ఒక్క మీడియా సంస్థ కూడా చూపించలేకపోయింది. ప్రధానంగా ప్రధాన మీడియా గురించి మాట్లాడుతున్న మాట, ఒక్కటంటే ఒక్క మీడియా సంస్థ కూడా ఈ రైతుల ఆందోళన సరైనదనో, రై రైతుల ఆందోళనని ప్రభుత్వం పట్టించుకోవాలనో, పట్టించుకొని పరిష్కారం ఏంటో చూపాలనో చెప్పే ప్రయత్నం ఏ ఒక్క మీడియా సంస్థ చేయకపోగా రైతులను ఒక విలన్స్గా చూపించే ప్రయత్నం భారత మీడియా చేస్తూ వచ్చింది. ఆదాని అంబానీ నేతృత్వంలో మొత్తం మీడియా ఇక్కడ నడు నడుస్తోంది. ఆ వాళ్ళిద్దరూ మాత్రమే టాటాలు, ఆదాని అంబానీ టాటాల నేతృత్వంలో మొత్తం మీడియా నడుస్తోంది. దేశంలో ఏ వార్త ఇవ్వాలి, ఏ వార్త ఇవ్వకూడదు, ఏ వార్తకి ప్రయారిటీ ఇవ్వాలి, ఏ వార్తకి ప్రయారిటీ ఇవ్వకూడదు అనేది కొన్ని కార్పొరేట్ శక్తులు నిర్ణయం ప్రకారం నడుస్తోంది. కొన్ని కార్పొరేట్ శక్తులు నిర్ణయం భారతదేశానికి సంబంధించిన ఎజెండాని డిసైడ్ చేస్తున్నాయి అనేది కూడా చెప్పింది. అంతేకాదు, కరోనాకు సంబంధించిన సమయంలో కూడా, కరోనా సమయంలో వందల మంది ప్రాణాలు కోల్పోతుంటే ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయకపోతే ఆ కరోనాకు సంబంధించిన వార్తల్ని, కరోనాలో ప్రభుత్వాలకు సంబంధించిన ఫెయిల్యూర్ని, లేకపోతే కరోనాలో ప్రభుత్వానికి సంబంధించి చేయాల్సిన సూచనల్ని, ఏం జరుగుతుందనే సమాచారాన్ని చెప్పడంలో కూడా మీడియా చాలా దారుణంగా ఫెయిల్ అయింది అనే విషయాన్ని the world wonders చెప్తోంది.
అనేక ఎగ్జాంపుల్స్ కేవలం ఒక కమెంట్ చేయటం మాత్రమే కాకుండా, వీలుంటే నేను ఆ లింక్ ఇస్తాను నా వీడియో కింద, డెఫినెట్గా దాన్ని చూడండి. ఏం జరుగుతోంది ఏంటి అనేది మనం చూస్తున్నదే, మనం రోజు ఎక్స్పీరియన్స్ చేస్తుంది. బయట నుంచి చూస్తున్న వాళ్ళకి అది ఇంకా బాగా కనిపిస్తుంది కదా. ఎదుటి వాళ్ళ తప్పులు మన మన తప్పులు మనకు తెలియవు, బయట నుంచి చూస్తున్న వాళ్ళకి ఎక్కువ కనపడతాయి. ఇండియా బయట నుంచి చూస్తున్న వాళ్ళకి ఇండియా మీడియా ఒక కామెడీ మెటీరియల్గా ఉంది. India media is a joke అని ప్రపంచవ్యాప్తంగా వార్తలు వస్తున్నాయి. ఇండియన్ మీడియా ఇండియన్ మీడియాని అలా చూస్తున్నారు. ఇండియా మీడియాలో మతం గురించి, మత విద్వేషాల గురించి, చరిత్ర గురించి, డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం స్వాతంత్రం వస్తే ఆ స్వాతంత్ర పోరాటంలో ఎవరు బాగా పనిచేశారు, ఎవరు బాగా పనిచేయలేదు అనేది డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న నాయకత్వం వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తోంది. ఎవడప్పుడు బాగా పనిచేశారు, ఎవడప్పుడు బాగా పనిచేయలేదు, ఎవడు స్వాతంత్ర సమరయోధుడు, ఎవడు స్వతంత్ర సమరయోధుడు కాదు అని ఈ రోజున్న నాయకత్వం సర్టిఫికెట్లు ఇస్తోంది. చర్చ జరగాల్సిన దానిపైన డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత మన భారత జాతీయ నాయకులు, మన స్వాతంత్రం కోసం పనిచేసిన నాయకులు ఎవరో ఈరోజు దేశ ప్రజలకు వీళ్ళు సర్టిఫికెట్ ఇస్తారా? ఇది అన్ఫార్చునేట్లీ చర్చ అయిపోయింది. ఇది అన్ఫార్చునేట్లీ దేశంలో విస్తృతంగా చర్చ జరుగుతున్న అంశంగా కనపడుతోంది. అంతేకాదు, మీడియా స్వేచ్ఛకు సంబంధించి, పత్రికా రంగంలో స్వేచ్ఛకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఒక సర్వే చేస్తే నూట ఎనభై రెండు దేశాలకు దేశాల్లో ఉన్న డేటా, నూట ఎనభై రెండు దేశాల్లో పత్రికా స్వేచ్ఛ ఎలా ఉంది అనే దానికి సంబంధించిన సర్వే చేస్తే భారతదేశం నూట యాభై తొమ్మిదో స్థానంలో ఉంది. పత్రికా స్వేచ్ఛలో మనం ఎంత అట్టడుగున, ఎంత దిగజారిపోయి ఉన్నామనే దానికి కూడా అదొక ఎగ్జాంపుల్. నూట యాభై తొమ్మిదో స్థానంలో ఉంది నూట ఎనభై రెండు దేశాలకు సంబంధించి సర్వే చేసి ఒక రిపోర్ట్ బయటకు వచ్చినప్పుడు. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్లో కంటే భారతదేశంలో పత్రికా స్వేచ్ఛ తక్కువగా ఉంది. శ్రీలంక కంటే భారతదేశంలో పత్రికా స్వేచ్ఛ తక్కువగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ని అక్కడికి ఎవరికి లివబుల్ కండిషన్స్ ఉండవు. ఏదైనా ఒక దేశం, ఒక రాష్ట్రం సరిగ్గా పనిచేయకపోతే ఆఫ్ఘనిస్తాన్తో పోలుస్తూ ఉంది ఈరోజు ప్రపంచం. అటువంటి ఆఫ్ఘనిస్తాన్లో కంటే భారతదేశంలో పత్రికా స్వేచ్ఛ దారుణంగా ఉంది అనేది రిపోర్ట్స్ చెప్తున్నమాట. అంతేకాదు, కొన్ని టీవీ ఛానల్స్ సాయంత్రానికి కామెడీ షోలు నడుపుతున్నాయి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే not to inform but to perform. వాళ్ళు వార్తలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రం కాకుండా స్టూడియోల్లో కూర్చొని నటిస్తున్నారు, పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అని కూడా ఛానల్ కమెంట్ చేసింది. దానికి సంబంధించి న్యూస్ లాండ్రీ ఇటీవల ఒక సర్వే చేస్తే, న్యూస్ లాండ్రీకి సంబంధించిన ఏజెన్సీ సర్వే చేస్తే భారతదేశంలో పాపులర్ షో రిపబ్లిక్ ఛానల్కి సంబంధించి రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే ఒక షోలో ఓ యాంకర్ గంట షోలో నలభై ఒక్క నిమిషం పాటు యాంకర్ మాట్లాడితే మిగతా పద్దెనిమిది నిమిషాలు మొత్తం షోలో పార్టిసిపేట్ చేసిన హోస్ట్ అంతా మాట్లాడారు. సో భారతదేశంలో media, media persons, media channels ఏ రకంగా పనిచేస్తున్నాయి అనే దానికి అదొక చిన్న ఎగ్జాంపుల్గా చూడొచ్చు.
సో ఈ ఈ కథనం ఖచ్చితంగా దేశం బాగుండాలి, దేశ ప్రజల సమస్యలు ఈ దేశంలో మీడియాకి ఎజెండాగా ఉండాలి అనుకునే వాళ్ళంతా చూడాల్సింది, మీడియా ఏజె సంస్థల్ని నడుపుతున్న వాళ్ళంతా కూడా చూడాల్సింది. ఈ దేశంలో ఇంకా ఇప్పుడు కాస్త క్రెడిబిలిటీ పెరుగుతోంది, కాస్త కూస్తో జనం second side of the coin తెలుసుకుంటున్నారు అంటే డిజిటల్ మీడియా ద్వారా. డిజిటల్ మీడియాలో ఇంకా ఆ స్థాయిలో నెగిటివిటీ లేదు, కానీ అవి కూడా పార్టీలకు సంబంధించిన ఏజెన్సీస్గా పార్టీలు ఆర్గనైజ్డ్ సైన్యంగా పెట్టుకుంటున్నప్పటికీ డిజిటల్ మీడియాలో అక్యురెన్సీ అంతో ఇంతో కనపడుతోంది. కొన్ని మెయిన్ మీడియా చూపించని వార్తల్ని, చెప్పని విషయాల్ని డిజిటల్ మీడియా చెప్తోంది. బట్ భారతదేశానికి సంబంధించిన మీడియా ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ఒక కామెడీ మెటీరియల్గా అయిపోయింది. భారతదేశ మీడియాని కమెడియన్స్గా, కామెడీ షోస్గా ఇక్కడ మీడియా నిర్వహిస్తున్న షోస్ని ప్రపంచం చూస్తోంది. ఇది గమనించిన తర్వాత అయినా భారత మీడియా ధోరణి మార్చుకోవాలని కోరుకుందాం.